ఇక దానితో పాటుగా చాలా మంది ఒక్కొక్కరు ప్రశ్నించే గొంతుకలు గురించి నిన్న బాల్కసుమన్ చాలా అద్భుతంగా చెప్పిండు. పాపం బాల్కసుమన్ వీడియో ఒక్కసారి మీకు ప్లే చేస్తాగండి. బాల్కసుమన్ నిన్న ఒక మాట నన్ను నిజమే కదా అనిపించింది. ఇక ఒక్కసారి ఇనుర్రి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ వినాలి. నిన్న బాల్కసుమన్ ప్రెస్ మీట్ పెట్టిండు, అట్లనే గెల్లు శ్రీనివాస్ యాదవ్, దేవిశ్రీ ప్రసాద్ కూడా ప్రెస్ మీట్లు పెట్టిండు. ఒక్కసారి ఇనుర్రి.
ఆత్మహత్యలు కనబడి, అదేవిధంగా ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు ఇంత ఆందోళన, గతంలో మమ్మల్ని ప్రశ్నించిన ఒక యూట్యూబ్ ఛానల్ ప్రశ్నించదు, గతంలో మా మీద మాట్లాడినటువంటి ఒక మేధావికి ఈ ఆత్మహత్యలు కనబడాయి. అదేవిధంగా ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు ఇంత ఆందోళన, రాస్తారోకోలు, ధర్నాలు చేసి అక్కడ మంత్రులు స్పందించారు, ముఖ్యమంత్రి స్పందించారు, అధికారులు స్పందించారు. అంటే దున్నపోతు మీద వాన పడ్డట్టుగా.
రైట్, ఏం చెప్పిండు బాల్కసుమన్? గతంలో మమ్మల్ని ప్రశ్నించిన ఏ ఒక్కరు కూడా వీళ్ళకి ఇవి కనబడతలేవా అని అడిగిండు. అయితే ఇంకొక ప్రధానమైన అంశం ఇక చూడుర్రి, మీకు కనబడుతున్నదా? గోదావరి నదిలో ఇసుక దొంగలు, సీఎం వద్దన్నాకే జోరుగా దందా. ఏంది సీఎం వద్దన్నాకే జోరుగా దందా జరుగుతుంది. ఇష్టారాజ్యంగా ఇసుక అక్రమ రవాణా చెన్నూరు నుంచి ములుగుదాకా గోదావరి బెల్ట్లో దూసుకెళ్తున్న లారీలు, రాత్రి పగలు తేడా లేకుండా ఇసుక తరలింపు, చూసి చూడనట్లుగా వదిలేస్తున్న పోలీసులు. ఇక ఓడేడ్లో పొలాలలో ఇసుక మేటలు పేరుతో మానేరు ఖాళీ. పొరుగు రాష్ట్రం నుంచి వస్తున్న ఇసుక, భద్రాద్రిలో ఇంకా దొరకని ఇసుక లారీల ఆచూకీ అంటూ కూడా ప్రధాన అంశాన్ని చూడొచ్చు. రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణా ఉండద్దని కొద్ది రోజుల క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారు. కానీ సీఎం ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా రాష్ట్రంలో ఇసుక అక్రమ దందా ఆగడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే మరింత పెరిగిపోయింది. గోదావరి బెల్ట్ మొత్తం ఇదే పరిస్థితి. అటు మానేరు అక్రమార్కుల ఖాళీ చేస్తున్నారు. వరద ఇసుక మేటలు సాకుతో మానేరులోని ఇసుకను తోడేస్తున్నారు. పోలీసులు, మైనింగ్ అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారు. రాష్ట్రంలో ఇసుక అక్రమ దందా ఆగడం లేదు. ఇటీవల కొత్త ప్రభుత్వం రాష్ట్రంలోని కొన్ని క్వారీలను మూసివేస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో ఇసుక కృత్రిమ కొరత ఏర్పడింది. దీన్ని అక్రమార్కులు క్యాచ్ చేసుకుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ ప్రైవేట్ క్వారీలను తెరిచి ఇసుక దందాలను కొనసాగిస్తున్నారు. మరీ ముఖ్యంగా గోదావరి నదిలో ఇసుకను మొత్తం మింగేస్తున్నారు. ఇక ఎండాకాలం మొదలు కావడం, నదిలో నీటి ప్రవాహం కూడా పెద్దగా లేకపోవడంతో ఎక్కడికక్కడ కూడా ప్రైవేట్ క్వారీలు వెలిసాయి. అయితే కొద్ది రోజుల క్రితం మీ అందరికీ తెలిసిందే, కొద్ది రోజుల క్రితం లారీలు అనేది వచ్చినాయి. ఎక్కడ? ఇగో ఇది కథ, ఇక్కడ కనబడుతుందా ఇసుక దందా? వారవ్వా, కొద్ది రోజుల క్రితం ఇసుక దందా అంతా బీఆర్ఎస్ నాయకులదే అనే ఆరోపణలు వచ్చాయి. స్థానిక ఎమ్మెల్యేలే వెనకాల ఉండి దందా నడిపిస్తున్నారని స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అయినా కానీ ఇసుక లారీలు తిరగడం మాత్రం ఆగడం లేదు. చెన్నూరులో గోదావరి నది నుంచి ప్రతినిత్యం వందల సంఖ్యలో లారీలలో ఇసుక తరలిపోతుంది. రోడ్లపై లారీలు బారులు తీరి ఉన్న పోలీసులు వాటి వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న సీతక్క కూడా దీనిపై ఇప్పటి వరకు స్పందించలేదు. ఇసుక అక్రమ రవాణాను ఎందుకు అడ్డుకోలేకపోతున్నారని అధికారులు కూడా చెప్పడం లేదు. ఇక వరద పేరు చెప్పి మానేరు లూటీ చేస్తున్నారు. ఇక మంథని నియోజకవర్గ పరిధిలోని ఓడెడ్ లో ఇసుక అక్రమ రవాణాకు కొత్త ఉపాయం కనిపెట్టారు. గతంలో వరదలకు పొలాలలో వేసిన ఇసుక మేటలను తొలగించేందుకు అనుమతి తెచ్చుకుంటున్నారు. ఇక మానేరు నది నుంచి ఇసుక తరలిస్తున్నారు. వందల సంఖ్యలో లారీలు, ట్రాక్టర్లు ఇక్కడ ఇసుక అక్రమంగా తీసుకెళ్తున్నారు. రైతుల పేరుతో పర్మిషన్ తీసుకున్న లారీలు ఉమ్మడి జిల్లా దాటకూడదని నిబంధన, కానీ ఆ లారీలు హైదరాబాద్ వరకు వెళ్తున్నాయి. అయినా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇక మరో ప్రధానమైన అంశం ఏంటంటే భద్రాద్రిలో పరారీలోని 7 లారీలు. వాస్తవానికి పొరుగు రాష్ట్రం నుంచి ఇసుక తీసుకురావడానికి అనుమతి లేదు, కానీ మార్కెట్లో డిమాండ్ ఉండడంతో ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇసుక తీసుకొచ్చి మన దగ్గర అమ్ముకుంటున్నారు. అలా ఇసుక తీసుకొస్తూ ఈ నెల 13న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 17 లారీలు పట్టుబడ్డాయి. వీటిలో పోలీస్ కస్టడీ నుంచి మాయమైన 7 లారీల ఆచూకీ ఇంకా దొరకలేదు. వా, ఒకసారి వేసుకొని ఇట్లా సప్పట్లు. శబాష్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారెవ్వా, పట్టుబడిన లారీలే మిస్ అయినాయి అంటే ఏం అధికారులు భయ్, మీకు నిజంగా చెప్తున్నా, సల్యూట్ చేస్తున్నా. వా, ఎంత నీతి నిబద్ధతతో పనిచేస్తున్నారు, శబాష్. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. 13న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 17 లారీలు పట్టుబడ్డాయండి. వీటిలో పోలీస్ కస్టడీ నుండి మాయమైన 7 లారీలు ఆచూకీ ఇంకా దొరకలేదట. వారవ్వా, వాటి కోసం వెతుకుతున్నారని పోలీసులే చెప్తున్నారు. వావ్, మీరు పోలీసులు సూపర్ హా మీరు. ఈ వ్యవహారంపై ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణాకు చోటు లేదని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అయితే ఆయన ఆదేశాలు ఇచ్చాకే అక్రమ రవాణా పెరిగిందనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. అయినా దీనిపై ప్రభుత్వం ఇప్పటి వరకు సమీక్ష నిర్వహించినట్లుగా కనిపించడం లేదు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి హైలైట్ చేస్తుంది. దొంగలు దొంగలు ఊలు వంచుకుంటున్నారు అంతే, సింపుల్గా ఏం లేదు, ఇలా దొంగలు దొంగలు ఊలు వంచుకుంటున్నారు. తెలంగాణను లూటీ చేస్తారు చెప్తున్నా కదా, ఎడారి చేయకపోతే అడుగురు. భవిష్యత్తులో ఈ కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ ప్రాంతాన్ని ఆగం ఆగం చేస్తుంది. అప్పుడు మళ్ళీ అందరం ఇక మళ్ళా ఉద్యమానికి నాంది అవుతాం. ఇక చూడుర్రి, ఇసుక ఇసుక దొంగ ఏది తుంగతుర్తిలా, చెన్నూర్లా, ఇదేంది భూపాల్పల్లిలా, అబ్బబ్బబ్బ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తోడేస్తున్నారు దొంగలు లెక్క నక్కల లెక్క అన్నారు కదా. ఇప్పుడు సిగ్గు శరం ఇజ్జత్ మానవత్వం ఏదైనా ఉంటే అప్పుడు మొరిగిన కుక్కలన్నీ ఇప్పుడు మొరగాలి.
చెప్తున్నా కదా, ఈరోజు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ మీద ఆరోపణలు ఎవరెవరైతే చేసిర్రో ఇగో కాంగ్రెస్ చేస్తున్నది ఇసుక దోపిడీ కండ్ల గచ్చినట్టుగా. ఇంకా ఎగ్జాంపుల్ ఏంటంటే 17 లారీలు పట్టుబడితే అలా 7 లారీలు పరారైనాయట. అంటే వాళ్ళకి లారీలకు రెక్కలొచ్చి పారిపోయినాయి అన్నట్టు, మాయమైపోయినాయి. ఎందుకంటే ఓం భీం బిష్ అనగానే మాయమైపోయినాయి. మరి ఇక అంత పకెట్బందీగా మన అధికారులు పనిచేస్తున్నారంటే వాళ్ళకి సెల్యూట్ చేయాలి కదా అమ్మా. ఇక చూడుర్రి ఇంత దొంగతనం జరుగుతుందా అంటే ఇగో ఇది కథ. ఇక దీని గురించి మాట్లాడితే వామ్మో రంజిత్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. విమర్శించద్దు, ఏ సూపర్ తోపు రేవంత్ రెడ్డి నువ్వు తోపు అని చెప్పాలి కదా. ఇది నీ ప్రభుత్వం వచ్చి పట్టుమని 100 రోజులు కాలే, మహా అంటే ఓ 70 రోజులు అయింది. అప్పుడే మొదలు పెడితే నీ దుకాణం దందాలు. చి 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 చి. తెలంగాణ ప్రజల కోసం నువ్వు వచ్చినట్టు లేదు, ఈడ మీ స్వార్థాల కోసం మీరు వచ్చినట్టు కనబడుతుంది.